ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక మాసంలో చేసేటువంటి ఈ దీపారాధన వల్ల యథార్థంగా గత జన్మలో చేసే పాపాలే కాకుండా ఈ జన్మలో చేస్తున్న పాపాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా మరి పాపాలు తొలగిపోయాయి అనంటే యథార్థంగా సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి అని అర్థం. అలాగే మనలోని అజ్ఞానము అనే చీకటిని తొలగించుకొని జ్ఞానము అనే జ్యోతిని వెలిగించుకోవటము వలన కార్తీక మాస దీపారాధన అనే దాన్ని ప్రధాన ఉద్దేశ్యము అది. ఈ కార్తీక మంగళవారం రోజున మరి గౌరీ పూజ అనేటువంటిది తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. సహజంగా గౌరీ పూజ అనేటువంటిది చేయటం జరుగుతుంది. సోమవారం నాడు పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, మంగళవారం నాడు గౌరీ పూజ చేయటము అనేది విశేషం నాన్న. అలాగే ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలాగే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. ఈ సకల సిరి సంపదలు కూడా కలుగుతాయి. ఇందువల్ల సకల సిరి సంపదలు కలుగుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి వారి గుడిలో కూడా చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా తప్పనిసరిగా వెలిగించటము అనేది కూడా విశేషం నాన్న. చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలాగే సకల సిరి సంపదలు కలుగుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి ఆంజనేయ స్వామి వారి గుడిలో వెలిగించడం వలన. అలాగే గౌరీ అష్టోత్తర శతనామావళి కూడా ఇప్పుడు పరమేశ్వరుడిది మనం చక్కగా అభిషేకం చేయిస్తాం సోమవారం. అలాగే మంగళవారం నాడు అమ్మవారిని కూడా ఆరాధించడం, సోమవారం కూడా పరమేశ్వరుని ఆరాధించిన వెంటనే అభిషేకం చేసిన వెంటనే గౌరీ అష్టోత్తరం కూడా చదువుతాం సహజంగా. మరి అర్ధనారీశ్వరుడు కదా ఆ పరమేశ్వరుడు, శివుడికి అభిషేకం చేస్తాము, గౌరీ అష్టోత్తరం కూడా చదువుతాము. లేదనంటారా కనీసం మామూలుగా మనం నిత్యం ఓ మహా మహాలక్ష్మి నమః అంటూ ఉంటాము, లేదా మహాగౌర్యే నమః అనుకుంటుంటాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, ఈ మంత్రాన్నైనా నూట ఎనిమిది సార్లు అనుకోవడం విశేషము. ఇలా అమ్మవారిని స్మరిస్తూ ఉంటాము. కుంకుమార్చన చేయటం కూడా విశేషము. గౌరీ అష్టోత్తర శతనామావళి చదువుతూ కుంకుమార్చన చేయటం కూడా విశేషం నాన్న. నెల రోజులు కూడా కొంతమంది పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారు, అష్టోత్తర శతనామావళి గౌరీ అమ్మవారిది చేస్తుంటారు, కుంకుమార్చన చేస్తారు. ఇక్కడ విశేషం మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడిలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వెలిగించడం అనేది కూడా విశేషం నాన్న. దీనివల్ల సకల సిరి సంపదలు కలుగుతాయి, భోగ భాగ్యాలు కలుగుతాయి హనుమంతుడిని పూజించటం వలన. ఇది కూడా గొప్ప విశేషం నాన్న. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడిలో కూడా ఈ విధంగా దీపారాధన అనేది చేయటం చాలా చాలా మంచిది. వాస్తవంగా దీపారాధన మనం జ్యోతిని వెలిగిస్తున్నాము అనంటేనే దాని అంతరార్థమే జ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోవటము. యథార్థంగా అజ్ఞానం అనే చీకటిని తొలగించుకొని జ్ఞానము అనేటువంటి మరి జ్యోతిని వెలిగించటము అనేటువంటిదే ప్రధాన ఉద్దేశ్యం. కాబట్టి ఈ నెల రోజులు కూడా వెలిగించటము అనేటువంటిది జరుగుతుంది. జ్యోతిని వెలిగించటము మూడు వందల అరవై ఐదు రోజులు యథార్థంగా చేస్తాము. ఏ కారణం చేతనైనా మనకు కుదరదేమో, ఒకరోజు ఎప్పుడైనా ఇంటికి తాళాలు పెట్టుండొచ్చు. సమ్ టైమ్స్ తాళాలు పెట్టి కూడా ఊరెళుతూ ఉంటారు, ఏ ఫంక్షన్స్ అనో ఊర్లకో అలా వెళుతూ ఉంటారు. మరి అప్పుడు ఇంట్లో దీపారాధన ఉంటుంది కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మనం వెలిగించడం వలన ఏ రోజైనా మనము దీపారాధన అనేటువంటిది చేయకపోయినా ఇది చేసినంత పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది అని చెప్పేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడాన్ని ప్రధాన ఉద్దేశం అది. అదే కార్తీక మాసం మొత్తంలో ఏ రోజైనా వెలిగించవచ్చు, ఏ దేవాలయానికి వెళ్ళినా వెలిగించవచ్చు. ఓన్లీ శివాలయం ఉంటేనే వెలిగించాలనేమీ కాదు, ఏ దేవాలయంలోనైనా చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వెలిగించవచ్చు.